మిత్రులందరికీ నమస్తే. ఇది మా మామిడి మరియు సపోటా తోట అండి. మామ్నారు పట్టణానికి దాదాపుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అల్లిపూరు బండమీదిపల్లి దారిలో వస్తుంది. ఓ ఎకరన్నర ల్యాండ్ ఏరియాలో ఉంటుంది. మామిడి ఒక ఎనభై చెట్లు మరియు సపోటా వందకు పైగా చెట్లు పెట్టించడం జరిగింది. సో వీటితో పాటుగా ఇంటి అవసరాల కోసం రెండేసి రెండేసి ఇతర పండ్ల మొక్కలు కూడా పెట్టించడం జరిగింది. మామిడిలో రకాలు వచ్చేసి మల్లిక, కేసరి, దశేరి, హిమాయత్, తోతాపురి, బేనిషాన్ రకాలు మామిడిలో ఉన్నాయి. అదేవిధంగా సపోటా కూడా మంచి మేలు రకం జాతి పండ్ల మొక్కలు కూడా పండ్ల మొక్కలే నాటించాను. ఇతర పండ్ల మొక్కలు వచ్చేసి పనస, నిమ్మ, ఉసిరి, దానిమ్మ, నేరేడు, అంజీరా, జీడి మామిడి, జామ, సీతాఫలం లాంటి ఇతర పండ్ల మొక్కలు నాటించాను. తోట పెట్టి కూడా దాదాపు ఆరు సంవత్సరాలకు పైగా అవుతూ ఉంది. గత సంవత్సరం నుండే పండ్లు కాయలు కాయడం కూడా ప్రారంభమైంది. తోట చుట్టూ టేకు మొక్కలు నాటించాను. అదేవిధంగా ఫెన్సింగ్ వేయించి మంచి బో బోర్ వేయించాను. మంచి వాటర్ కూడా పడ్డాయి. సో నిన్న శని ఆదివారాలు తోటను ట్రాక్టర్ సహాయంతో రోటోవేటర్ వేయించి శుభ్రం చేయించాను. చెట్ల చుట్టూ పాదులు తీయించి చెట్ల మొదళ్ళకు కాండాలకి మైలతొత్తు మరియు సున్నం కలిపి పెట్టించడం జరిగింది. ఇలా పెట్టడం ద్వారా చెట్లకు చెదలు పట్టడం కూడా ఉంటాయి. సో ప్రతి ఆదివారం తప్పకుండా నేను తోటకి వెళ్తానండి. తోటలో చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే అన్నీ కూడా సొంతంగా నేనే చేసుకుంటాను. సో ఇది మా తోట అండి. సో మా తోట కనుక మీకు నచ్చినట్లయితే మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank.